ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు పరిశుద్ధ పునరుద్ధాన ఆరాధన యొక్క పునరుద్ధాన వాక్యాన్ని మనం చదువుకొని వాక్యంలోనికి వెళ్దాం. మొదటి దినవృత్తాంతములు పదిహేడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదువుకుందాం. అందులో చివరిలో ఒక మాట రాయబడి ఉంటది, నా కృప చూపక మానను. హల్లెలూయా. నా కృప చూపక మానను. చూడండి ప్రియులారా, దేవుడు ఎటువంటి వారి పక్షమునైనా, దేవుడు ఎలాంటి వారి పక్షమునైనా ఆయన కృపను చూపక మానడు. హల్లెలూయా, హల్లెలూయా. వాడు డబ్బున్నోడా, పేదవాడా, ధనికుడా, బీదవాడా, ఇటువంటి ఏది తేడా ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు చూపరు. ఎందుకంటే ఆయన పాపులందరి కొరకు ఆయన మరణించాడు. ఆమేన్. ఆయన నశించిపోతున్న వారి కొరకు ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు. దేవుడు అంటున్నాడు, నా కృప చూపక నేను మానను. హల్లెలూయా, హల్లెలూయా. అయితే దేవుని యొక్క కృపను పొందుకునే వారముగా మనము ఉండాలి. దేవుని యొక్క కృపను పొందుకునే వారముగా మనం ఉండాలి. దేవుడు ఎటువంటి వారి పట్ల తన కృపను చూపుతాడు? దేవుడు ఎటువంటి వారి పట్ల ఆయన తన ప్రేమను చూపిస్తాడు? మరి అందరి మీద ప్రేమను చూపిస్తాడంటే లేదు. దేవుడు అందరి మీద ప్రేమను చూపిస్తాడు, కానీ అది ఎప్పుడు అంటే మనము ఆయన పక్షముగా ఉన్నప్పుడు, మనము దేవుని మాటకు లోబడినప్పుడు, మనము దేవుని విషయంలో సమాధానము కలిగి జీవించినప్పుడు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఆయన కృపను చూపే దేవుడే, కానీ ఆ కృపను పొందుకునే వారముగా మనం ఉండాలి. అయితే ఇక్కడ ఒక మాట చెప్పడానికి నేను వచ్చాను. అదేంటంటే దేవుడు ఎలాంటి వారి పక్షమునైనా ఆయన కృపను చూపించగలడు. ఆమేన్. అయితే ఒకసారి బైబిల్ లేఖనాలలో మనము చూద్దాం. యోహాన్ పుస్తకము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం నుండి మనం కొన్ని మాటలు చదువుకుందాం. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనంలో ఒక మాట రాయబడి ఉంటుంది. శాస్త్రులను పరిచయులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను యేసుక్రీస్తు వారి మధ్య నిలబెడతారంట. ఇక్కడ ఎవరి గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే వ్యభిచారమందు పట్టుబడినటువంటి ఒక స్త్రీని. ఆమె చేసిన తప్పేంటయ్యా, ఆమె చేసిన పాపం ఏంటయ్యా అంటే వ్యభిచారం. ఆమె చేసిన పాపం ఏంటయ్యా? వ్యభిచారం. ఆమె వ్యభిచారమందు పట్టుబడినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, పరిసయ్యులు, శాస్త్రులు ఆ యొక్క స్త్రీని యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు అంటే ఆ కాలంలో మోషే ధర్మశాస్త్రం ప్రకారం వ్యభిచారమందు పట్టబడినటువంటి ఒక స్త్రీని రాళ్లతో కొట్టి చంపవలెను. మోషే ధర్మశాస్త్రం ప్రకారంగా అక్కడ తప్పు చేసిన వారినంట రాళ్లతో కొట్టి చంపాలి.
అదే రీతిగానే ఆమె వ్యభిచారం మందు పట్టుబడటాన్ని చూసి అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు ఆమెను ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు పలానా చోటు ఉన్నారని తెలిసి ఆమెను కూడా తీసుకొచ్చి ఆమె ముందు నిలవ యేసుక్రీస్తు ప్రభు యొక్క ముందు నిలబెట్టి అడుగుతున్నారు, అయా మరి ఆమె వ్యభిచారం ముందు పట్టుబడింది, ఏమైనా మోషే ధర్మశాస్త్ర ప్రకారం రాళ్లతో కొట్టి చంపవాలని కదా, మరి నువ్వేమంటావు? హల్లెలూయా. మరి దేవుడు ఏమంటాడండి? మరి ధర్మశాస్త్రమే కదా, మరి ఆమెను కొట్టి చంపండి, మరి మోషే ధర్మశాస్త్రం ప్రకారం అది జరిగి తీరాలి కదా అని దేవుడు అనలేదండి. ఎందుకో తెలుసా? ఆయన ప్రేమమయుడు, ఆయన కృప చూపేవాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె మీద జాలి పడ్డాడండి, ఆమె వైపు చూచాడు. అయితే ఆమెని ఒక సెంటర్లో కూర్చోబెట్టారు. వాళ్ళు మనిషికి ఒక రాళ్ళు పట్టుకొని నిల్చున్నారు. ప్రభువా నువ్వు చెప్పు, నువ్వు చెప్తే మేము ఏమో రాళ్ళతో కొట్టి చంపేస్తామని అక్కడ గుమ్మిగూడిన ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు ఇంత లావుగా రాళ్ళను పట్టుకుని వారు సిద్ధముగా ఉన్నారు. దేవుడు చంపమని ఆజ్ఞ ఇవ్వగానే, మాట ఇవ్వగా మాట అనగానే వెంటనే వాళ్ళ రాళ్ళతో కొట్టి ఆమెను చంపాలని వాళ్ళు సిద్ధముగా ఉన్నారు. అయితే దేవుడు కరుణామయుడు, దేవుడు కృపామయుడు. ఆయన అన్నాడు కదా, నా కృపను చూపక నేను మానను అని. హల్లెలూయా. ఆమె ఎడలు కూడా ఆ దినము ఆమె ఎడలు కూడా దేవుడు కృప చూపించాడు. అదేంటయ్యా అంటే దేవుడు అన్నాడు వారి వైపు చూచి, అయ్యా మీలో పాపము చేయని వాడు ఎవరైతే ఉంటారో వారు మొదటిగా ఆమె మీద రాయి వేయండి. హల్లెలూయా. దేవుడు అన్న మాట ఏంటండి? మీలో ఒకసారి ఆ మాటను చదువుకుందామా? ఉంది, వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము చేయనివాడు, మీలో పాపము లేనివాడు మొట్టమొదటిగా ఆమె మీద రాయి వేయండి అని చెప్పి నేల మీద ఏదో రాయిచూ ఉండెను అని రాయబడి ఉంది. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడంటే దేవుడు, మీలో పాపము లేనివాడు, మీలో పాపము లేనివాడు మొదటిగా ఆమె మీద రాయి వేయండి అని చెప్పాడు. ఆ ఒక్క మాటతోటి అక్కడున్న వారందరూ కూడా వారి యొక్క చేతుల్లో ఉన్నటువంటి రాళ్లను వదిలేసి అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతారు. ఎవరు కూడా ఆమె మీద రాయి విసిరరు. హల్లెలూయా. అప్పుడు దేవుడు ఆమె వైపు చూచి, అమ్మా నిన్ను ఎవ్వరు శిక్షింపలేదా? నిన్ను ఎవరు శిక్షింపలేదా? ఆమంటుంది, లేదయ్యా నన్నెవరూ శిక్షింపలేదు. అప్పుడు దేవుడు అంటాడు, ఇదిగో నేను కూడా నీకు శిక్ష విధింపను. ఆమేన్. నేను కూడా నీకు శిక్ష విధింపను. నీవిక వెళ్ళి ఎన్నటికి పాపము చేయకు. నీవిక వెళ్ళి ఎన్నటికి పాపము చేయకు. హల్లెలూయా. చూడండి ప్రియులారా, వ్యభిచారమందు పట్టబడ్డ స్త్రీ అందు దేవుడు ఏం చూపాడంటే తన కృపను చూపించాడు. ఆమేన్. దేవుడు తన కృపను చూపించాడు. ఆమె వెళ్ళి ఇంకెన్నటికీ పాపం చేయకుండా జీవిస్తే ఖచ్చితముగా ఆమె ఎడల దేవుడు అనునిత్యము తన కృపనుంచుతూ ఉంటాడు.
అలాగే ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడి దినం ఎందుకు ఈ మాటలు మనతో మాట్లాడుచున్నాడు అంటే, మానక నా కృపను చూపుతానని చెప్తున్నాడు. ఇగో వ్యభిచారం మందు పట్టబడ్డ స్త్రీ ఎడల కూడా నా కృపను చూపించానంటున్నాడు. అయితే ఒక దేవుడు ఒక మా ఒక క్షమాపణ దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు, ఒక పక్షతాపం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు, అంటే ఒక అవకాశమును దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. పాపం చేసిన ప్రతి ఒక్కరికి దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. అదేంటంటే పశ్చాత్తాపపడి మారు మనసు పొందండి, నేను నా కృపను మేడలు చూపిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనమందరం ఏ స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితులలో ఉన్నా, పాపములో ఉన్నా, శాపములో ఉన్నా, ప్రియులారా ఒకటే మాట, అది నువ్వైనా నేనైనా కూడా దేవునియందు పక్షపాత హృదయం కలిగిన వారముగా, దేవుని కొరకు బ్రతికే వారముగా, దేవుని పాదాల చెంత యథార్థముగా మనం జీవించే వారముగా మనం ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మానక మన ఎడల ఆయన కృపను చూపుతాడు. మానక ఖచ్చితంగా దేవుడు మనల్ని కృపను చూపుతాడు. కాబట్టి అట్టి కృపను పొందుకునే వారముగా మనం ఉండాలి. అట్టి కృపకు పాత్రలమైన వారముగా మనం ఉండాలి. మన ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుడు నా ఎడల కృప చూపట్లేదంటే అది అసంభవం. ఎందుకంటే నువ్వు దేవుని పట్ల ఒక ప్రణాళికను కలిగి, దేవుని పట్ల నువ్వు ఒక ప్రత్యక్షతను కలిగి నువ్వు జీవిస్తే ఖచ్చితంగా దేవుడు నీ పట్ల కార్యాలు చేస్తాడు. ఆయన ఎనలేని కృపను నీడలు చూపుతాడు. ప్రభువా, ఇదిగో నిన్ను తప్పు చేస్తానని నువ్వు ఆయన పాదాల చెంత ఒప్పుకొని నాటి నుంచి ఆ తప్పును గనక నువ్వు వదిలిపెడితే ఖచ్చితంగా దేవుడు నీ పట్ల తన కృపను చూపుతాడు. అందుకే అన్నాడు దేవుడు, నా కృపను చూపక నేను మానను. ఖచ్చితంగా దేవుడు మన ఎడల కృపను చూపు తీరుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ దినము ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ దేవుని యందు ఒక ప్రణాళికను కలిగి ఉండండి. ఎందుకంటే ఈ లోకంలో పాపము చేయనటువంటి మనిషి లేడు. కానీ పాపానికి క్షమాపణ ఉంది. అది ఎవరి దగ్గర అంటే, పాపానికి రక్షణ ఉంది. అది ఎవరి దగ్గర అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర. ఎందుకంటే ఆయన ఈ లోకానికి రక్షకుడు ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఆయన పాదాల చెంత, ప్రతి ఒక్కరము కూడా ఆయన పాదాల చెంత మన పాపములను ఒప్పుకున్న వారముగా, మన పాపములను ఒప్పుకున్న వారముగా, ఆయన ఎనలేని కృపను పొందుకున్న వారముగా ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వయుగములలో సజీవుడ, ఉన్నతమైన వాడ, పరిశుద్ధాత్మ దేవా, నీకు వేలాది వందనాలు. ఈ దినము నాయన మీరు చూపుచున్నటువంటి ఈ కృపను బట్టి నీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన వర్తమానమును బట్టి నీకు స్తోత్రాలు నాయన. మానక మా ఎడల కృపను చూపుతాను దేవుడు, అయా నీకు స్తోత్రాలు నాయన.
అయా, ఈ దినం ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డ పట్ల నా తండ్రి మీరు కార్యములు చేయండి. ప్రతి బిడ్డ ఎడల తండ్రి మీ కృపను చూపించండి. ఎవరు ఏ స్థితిలో ఉన్నారో, ఎటువంటి పరిస్థితులలో ఉన్నారో ఎరిగిన దేవుడు కనుక ప్రభువా మీరే సహాయం చేసి కాపాడి కృపను చూపించమని. అయా, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డకులో తండ్రి వారి యొక్క హృదయాంతరంగములను శోధించి అయా పరిశోధించిన ఆయన వారికి రక్షణ మార్గమును కలుగ చేయమని, అయా మీరే కృప చూపి సహాయం చేయమని ఈ యొక్క పునరుద్ధాన దినమందు ప్రభువా మీరు ఇచ్చినటువంటి వాక్యమును బట్టి మీకు స్తోత్రాలు. అల్పుడను అయోగ్యుడను ఎందుకు పనికిరాని వాడనైనా నన్ను ప్రభు మీరు నిలబెట్టుకుని అయా ఈ రీతిగా ప్రభు నీకు స్తోత్రాలు నాయన. అయా నీ పక్షమందున నిలబెట్టుకున్నందుకు ప్రభు నీకు వేలాది వందనాలు తెలియజేస్తున్నాను. కృప చూపించి మీరే సహాయం చేయమని, ప్రతి బిడ్డను మీరే దీవించమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.
ప్రభునందు ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తర్వాత ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. God bless you all.